ఏదైతే మరి ఖానాపూర్ నియోజకవర్గంలో శాంక్షన్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూలు, మరి రెసిడెన్షియల్ స్కూల్ని మరి ఊట్నూరులో తరలించడంపై మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయం పైన ఈరోజు మేము కడెం మండలంలో ఒక జేఏసీగా ఏర్పడి మరి జేఏసీ నాయకులు అందరూ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో మేము ఈరోజు రాస్తారోకో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధాన సమస్య ఏంటంటే మరి ఇక్కడ వచ్చినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ని మరి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఊట్నూరుకి తరలించడం పైన మరి ఇక్కడ ఉన్న విద్యార్థులు చాలా మంది కూడా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి విద్యని కోల్పోయే సిచ్యువేషన్ వస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ నియోజకవర్గం పైన మరి ఖానాపూర్, కడెం, పెంబి, దస్తూరాబాద్ పైన మరి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల పైన జీవితాల పైన మీరు మట్టి కొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి నేను ఈరోజు మరి పత్రికా విలేకరుల సమావేశం నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా చాలా రోజుల నుంచి ఈ సమస్య మరి ప్రధాన సమస్యగా ఏర్పడింది. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల నిర్మించలేదు. మరి అప్పుడు ఏం జరిగిందో తెలియదు, కానీ ఇప్పుడు సాక్ష్యాధారాలతో మొత్తం కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా బట్టబయలైనాయి. మరి ఇక్కడ చూసుకుంటే ఖానాపూర్ నియోజకవర్గంకి శాంక్షన్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ని అక్కడ చాలా మంచి ఆహ్లాదకరమైనటువంటి మరి ప్రదేశం ఉన్నప్పటికీ కూడా మరి స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బొజ్జు పటేల్ గారు వారి యొక్క ఏజెన్సీ ప్రాంతానికి తీసుకెళ్లి మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టే గురికి చేస్తూ ఉన్నారు. అయ్యా, మీరు మాత్రం చదువుకున్న వ్యక్తే కదా, మరి మాకు చదువు అవసరం లేదా? మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకే చదువు అవసరం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి చదువుకున్న విద్యార్థులు దూర ప్రాంతం మరి బెల్లంపల్లి పోతా ఉన్నారు, ముదోలు పోతా ఉన్నారు, మరి రాష్ట్ర స్థాయిలో కూడా మరి అక్కడ ఆదిలాబాద్ లేకపోతే మరి హైదరాబాద్ పోతా ఉన్నారు. మరి అసలు మీరు వచ్చినప్పటి నుంచి కనీసం మాకు ఒక డిగ్రీ కళాశాల కూడా ఇవ్వలేకపోయినప్పటికీ మరి ప్రభుత్వం గుర్తించి మాకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తే ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని కూడా మీరు ఏజెన్సీ తీసుకుపోయినారు. మరి మా విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి మీరు ఒక విద్యావేత్త, మీరు సమాధానం చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సమస్య చేయాల్సిన సందర్భం ఎంతైనా ఉన్నది. మరి ఈరోజు మేము రోడ్ల మీదకి వచ్చే ప్రధానంగా లక్ష్యం ఏంటంటే మీరు ఇంత పెద్ద మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే మరి ఇంత పెద్ద నాయకులు కావచ్చు, విద్యార్థి నాయకులు కావచ్చు, ఉద్యమ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, లెఫ్ట్ పార్టీ వాళ్ళు కూడా కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి మరి ఇలా రోడ్ల పైన మరి పెంబి, దస్తూరాబాద్, ఖానాపూర్లోని మండలాలలో మరి బంద్ కూడా పిలుపునిచ్చిన సందర్భాలు ఉన్నాయి. మీకు నిజంగా మా పైన చిత్తశుద్ధి ఉంటే మీరు తక్షణమే మీ నిర్ణయాన్ని అది మీరు వెనక్కి తీసుకొని మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు పైన మాకు ఆధారం చూపెట్టాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రుల తరపున కూడా నేను ఈరోజు మేము అందరినీ నేను కోరడమైనది. ప్రభుత్వం వెంటనే మరి సీఎం గారు మీరు ఎక్కడికెక్కడికో పోయి మరి చదువుకుంటున్నారట, మరి మా చదువుల గురించి మీరు ఎక్కడ ఆలోచిస్తూ ఉన్నారు? మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మా ఖానాపూర్కే రావాలి కదా, ఇక్కడ నిర్మల్ జిల్లా అలాగే ఖానాపూర్ ఎస్టీ కాన్స్టిట్యున్సీ అలాగే ఖానాపూర్లో నిర్మించాలని చెప్పేసి మరి మీరే ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చారు. దాని తర్వాత మీరు ఇక 2 కోట్ల రూపాయలను కూడా మీరు ఇక్కడ వెచ్చించారు. మరి ఇక్కడ 2 కోట్ల రూపాయలు పెట్టడం ద్వారా మా యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఎంతో చాలా బాగుంటుంది. మరి ఇక్కడ ప్రాపర్టీస్ కూడా మాకు చాలా ఉన్నాయి. 72 ఎకరాలు మరి ఖానాపూర్ డబుల్ బెడ్రూమ్ దగ్గర కూడా ఉంది. మరి 72 ఎకరాలు మేము సాక్ష్యాధారాలతో మేము ఉన్నాము. మరి ఇంత పెద్ద సాక్ష్యాధారాలు ఉండగా కూడా మరి ఎమ్మెల్యే గారు మా పైన ఇంత చిత్తశుద్ధి లేకుండా మరి మీ సొంత ప్రమేయంతో మీరు మరి అక్కడికి ఏజెన్సీ తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంచెమైనా ఆలోచన పెట్టాలి. మా విద్యార్థుల మరి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మరి ఉన్న వాళ్ళేమో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించుకుంటుంటే మరి లేని వాళ్ళేమో మరి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ రెసిడెన్షియల్ చదివించుకునే సందర్భం వస్తుంది. కాబట్టి దయచేసి ఇకనైనా మీ యొక్క వక్ర బుద్ధిని మార్చుకొని మా విద్యార్థుల భవిష్యత్తును మరి మీరు మనసులో పెట్టుకొని మాకు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఖానాపూర్ నిర్మించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.